సభ ఏర్పాట్లను మందమర్రి సీఐ శశిధర్ రెడ్డి, స్థానిక కాంగ్రెస్ నాయకులు శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పిన్నింటి రఘునాథ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు వడ్నాల శ్రీనివాసులు మాట్లాడుతూ గతంలో ఎంపీగా ఉన్న గడ్డం వివేక్ వెంకటస్వామి అప్పటి కేంద్ర ప్రభుత్వంతో చర్చించి ఫ్లైఓవర్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయించారని గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం వల్ల నిర్మాణంలో అలసత్వం నెలకొందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చెన్నూరు ఎమ్మెల్యేగా గెలిచిన వివేక్ వెంకటస్వామి పనుల నిర్లక్ష్యంపై ఆరా తీసి అవరోధాలు లేకుండా చేసి భూ నిర్వాసితులకు నష్టపరిహారం, కాంట్రాక్టుకు నిధులు మంజూరు చేయించారు. అయితే ఈ ప్రాంత ప్రజల సౌకర్యాన్ని నెరవేర్చాలని పేర్కొన్నారు. ప్రారంభోత్సవానికి పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథులుగా హాజరవుతారని తెలిపారు. అలాగే ఈ ప్రారంభోత్సవానికి ప్రజలు పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరారు. ఏర్పాట్లను పరిశీలించిన వారిలో పట్టణ అధ్యక్షుడు పల్లెరాజు, గాండ్ల సమ్మయ్య, నీలం శ్రీనివాస్ గౌడ్, మాజీ కౌన్సిలర్ పనసరాజు, ఎస్ఐ రాజశేఖర్లు ఉన్నారు.
ఇంటికి వస్తే మాత్రం యాక్సిడెంట్ అవుతుంది.
అంటే మనం యాక్చువల్గా బ్రిడ్జ్ కట్టినప్పుడు ఇది వాటర్ ఎవ్రీ బ్రిడ్జ్ కట్టినప్పుడు
కంపల్సరీ ఉంటే వాటర్ అంటే అవి ఆ గిన్నెలు అవి ఈ సైజు దాన్ని
మళ్ళీ రేపు సండే, మండే, 2 days time, 2 days మొత్తం రెడీ అయిపోవాలి.
ఆ ముందు రోజు వాటర్ కొట్టించి చేపియండి. రేపు అంటే సండే మండే రేపు కొట్టించి పర్ఫెక్ట్ 2 డేస్ కొట్టిండు.
రేపు ఎల్లుండి కొట్టేయండి. రామకృష్ణపురం పట్టణ ప్రజలకు, అదేవిధంగా క్యాతనపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వివిధ వార్డుల సభ్యులకు, ప్రజలకు, వీరితో పాటు మందమర్రి మున్సిపల్, చిర్రకుంట, మామిడిగట్టు, పొన్నారము, అందుగులపేట, వెంకటాపూర్ ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఒక శుభవార్త ఏంటంటే, గౌరవనీయులు స్వర్గీయ కాకా వెంకటస్వామి గారి వారసులు వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో 2011లో ఆ రోజు వారు ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు Mancherial ప్రాంతాలకు పోవాలంటే రైల్వే గేట్ ఉండడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, చాలా కష్టనష్టాలకు వస్తున్న ఉద్దేశంతో ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఉన్నప్పుడు ఈ క్యాతనపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ తీసుకురావడం జరిగింది. జరుగుతున్నప్పుడు కూడా ఉద్యమకారుడిగా ఆయన ముందు జరుగుతూనే ఈ ప్రాంతంలో బ్రిడ్జి నిర్మాణం, ఆ తర్వాత ఆర్అండ్బి కోసం అని చెప్పేసి ఆర్అండ్బి వాళ్ళకు శాంక్షన్ చేపిస్తే, ఆ తర్వాత 2014 అప్పుడున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు ఓడిపోవడం జరిగింది. అప్పుడు నిర్లక్ష్యానికి గురి చేయడం వల్లనే ఈ కాలయాపన జరిగింది. ఈ కాలయాపన సమయం లోపల కుటుంబాలు ఎలా అమరులైనారు. ఎందుకంటే ఆ గేటు పడడం వల్ల, పాము కాటు వల్ల ఒక జవాన్.
అది కాకుండా రైలు యాక్సిడెంట్ కూడా చనిపోవడం జరిగింది. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని 2023లో జరిగినటువంటి వివేక్ వెంకటస్వామి గారు ఈ నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలుపొందిన వెంటనే ఈ ఫ్లైఓవర్ పై దృష్టి సాధించి ఏదైతే కింద వాళ్ళకు 56 లక్షల రూపాయలు అందజేసి, అదే కాకుండా కాంట్రాక్టర్ గారికి 12 కోట్ల రూపాయలు రిలీజ్ చేయించి ఈ బ్రిడ్జిని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టడం జరిగింది. కనుక విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, కుల సంఘాలు ప్రతి ప్రముఖులకు కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. ఈ నెల తేదీ 15వ తేదీన ఉదయం 10 గంటల 30 నిమిషాలకు గౌరవ శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా కాకా వారసులు వివేక్ గారి పార్లమెంట్ సభ్యుల ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవం అనంతరం బహిరంగ సభతో పాటు భోజన వసతి కూడా కల్పించడం జరిగింది. అందరూ కూడా ఈ బ్రిడ్జి ఓపెనింగ్లో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని మనందరి చిరకాల వాంఛ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ 15వ తేదీన పొద్దున 10 గంటలకు ప్రతి ఒక్కరు పేరు పేరున పాల్గొనాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్ష
4 దశాబ్దాల కల క్యాతన్పల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎన్నో సంవత్సరాలుగా గత పాలకుల నిర్లక్ష్యానికి గురై అసంపూర్తిగా ఉన్నటువంటి ఒక ఈ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని 2024లో ఎలక్షన్ సమయం లోపల రామకృష్ణాపూర్ ప్రచారంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించి ఆనాడు 2011 లోపల క్యాతనపల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని శాంక్షన్ చేపించి రైల్వే వంతెన నిర్మాణం చేసిన తర్వాత రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో గత పాలకుల నిర్లక్ష్యానికి గురైపోయి అసంతృప్తిగా ఉన్నటువంటి ఒక తరుణం లోపల వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఏఈ గారితో, డిఈ గారితో, R&B SE గారులతో మాట్లాడి, కాంట్రాక్టర్తో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క లైన్ని ఎలైన్మెంట్ని మార్చడం వల్ల జాప్యం జరిగిందో ఆ జాప్యం వల్ల భూమిని కోల్పోయినటువంటి ఒక భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి కాంపెన్సేషన్ ఇప్పించి కాంట్రాక్టర్కి వారు నిర్మించినటువంటి పనులకు డబ్బును ఇప్పించేసి త్వరితగతిన మన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు రామకృష్ణ ప్రజల తరఫున తెలియజేస్తా ఉన్నాం. రామకృష్ణాపురం ప్రజలారా, 15వ తారీఖు ఉదయం 10:30 గౌరవ అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీ కృష్ణ గారి చేతుల మీదుగా ఈ యొక్క బ్రిడ్జిని ప్రజలకు.